Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan సినీ ఎంట్రీపై ఎప్పటి నుంచో ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై ఆయన తల్లి akira nandan తల్లి రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూస్లో క్లారిటీ ఇచ్చేసింది. అకీరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమోనని సంచలన వ్యాఖ్యలు చేశారట రేణుదేశాయ్ గారు. అప్పటి నుంచి ఆ న్యూస్ వైరల్ అవుతోంది. కానీ ఏది కావాలన్న తన ఇష్టం అంటూ రేణుదేశాయ్ కూడా చెప్పిన విషయం తెలిసిందే. ఇకపోతే అకీరా కోసం ఓ pan India love action story ready చేస్తున్నారట. తాజాగా అందుతోంది ఈ సమాచారం. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందట. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటూ చెబుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోషిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ ఎక్కడికి వెళ్ళినా వెంట అకీరా కనిపిస్తూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నుంచి మోడీ మీటింగ్ వరకు పవన్తో అకీరా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరానందన్కి ఒక ఖరీదైన బైక్ గిఫ్ట్గా ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన ప్రస్తుతం తన నూట యాభై ఆరు సినిమా విశ్వంభరలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.